శివపార్వతుల కుమారుడైన వినాయకుని పుట్టినరోజునే వినాయక చవితిగా జరుపుకుంటారు. ప్రతి సంవత్సరం భాద్రపద మాసం శుక్ల చతుర్థి నాడు వినాయక చవితిని జరుపుకుంటాము. ఈ ఏడాది చతుర్థి సెప్టెంబర్ ఆరున మధ్యాహ్నం మూడు గంటల రెండు నిమిషాలకు ప్రారంభమవుతుంది. ఏడవ తేదీ సాయంత్రం ఐదు గంటల ముప్పై ఏడు నిమిషాలకు ముగుస్తుంది. కనుక గణేశుని విగ్రహ ప్రతిష్టాపనకు శుభయోగం సెప్టెంబర్ ఏడవ తేదీన ఉదయం పదకొండు గంటల మూడు నిమిషాల నుండి ప్రారంభమై మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నాలుగు నిమిషాల వరకు కొనసాగుతుంది. ఈ రెండున్నర గంటలు వినాయకుని పూజించడానికి శుభముహూర్తం. వినాయక చవితి రాత్రివేళ చంద్రదర్శనం జరిగితే పరిహారం ఏమిటంటే, వినాయక చవితి రోజున చంద్రుడిని చూడడం వలన నీలాప నిందలకు గురి కావాల్సి ఉంటుంది. చేయని తప్పుకి మాటలు పడాల్సి ఉంటుంది. శ్రీకృష్ణుడు చవితి రోజున పాలలోని చంద్రుడిని చూడడం వలన శమంతకమణి దొంగిలించాడని ఆరోపణని ఎదుర్కోవాల్సి వచ్చింది. కన్నయ్యకే నింద తప్పలేదు. కనుక తెలిసో తెలియక చంద్రదర్శనం వినాయక చవితి నాడు కలిగితే దానికి పరిష్కారం ఏమిటంటే, వినాయక వ్రతకథను చదివి అప్పుడు ఆ కథ అక్షింతలను తీసుకొని తలపై వేసుకోవడం వలన చంద్రదర్శన దోషం నుండి విముక్తి కలుగుతుంది. అంతేకాదు, ఈ మంత్రాన్ని పఠించడం ద్వారా కూడా ఈ దోషం నుండి విముక్తి పొందవచ్చు. చదవాల్సిన మంత్రం సింహ ప్రసేన మవదీత్ సింహో జాంబవత హతః సుకుమారక మారోది స్తవ హ్యేస స్యమంతకః.